సో కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అంటే ఏంటి? తరచుగా ఆడవాళ్ళు, ఎక్కువగా పనిచేసే మగవాళ్ళు చేతుల్లో నొప్పులు, తిమ్మిర్లు అని వస్తూ ఉంటారు. ఈ నొప్పులు, తిమ్మిర్లు అనేవి ఎక్కువగా రాత్రిపూట రావటం జరుగుతుంది. ఇనీషియల్గా ఇవి రాత్రిపూటే ఉంటాయి. తర్వాత పెరిగే కొంది ఇది మధ్యాహ్నం పూట కూడా మనం చేసే డైలీ యాక్టివిటీస్లో ఇంటరప్ట్ అవుతూ ఉంటుంది. సో దీన్నే మనం కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అంటాము. ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్లో ఏం జరుగుతుందంటే, మన చేతిలోకి మూడు నరాలు వెళ్తాయి. ఆ మూడు నరాలలో మీడియన్ నర్వ్ అనే నరం రెండు ఎముకల మధ్యలో నుంచి ఒక పట్టీ కింద నుంచి చాలా సూపర్ఫిషియల్గా చేతిలోకి వెళ్తుంది. ఈ నరం కార్పల్ టన్నల్ అనే వేలో నుంచి వెళ్తుంది. ఆ కార్పల్ టన్నల్ ఎప్పుడైతే చిన్నదవుతుందో లేకపోతే ఆ పట్టీ పెరుగుతుందో అప్పుడు ఈ నరం కంప్రెస్ అవ్వటం వల్ల ఈ వేళ్లల్లో మీకు తిమ్మిర్లు రావటం జరుగుతుంది. సో ఇలా ఈ నరం ఈ కార్పల్ టన్నల్లో కంప్రెస్ అవ్వటం వల్ల మనకి రాత్రిపూట తిమ్మిర్లు ఇనీషియల్గా, దాని తర్వాత స్టేజ్ పెరిగే కొంది మోచేతికి, ఒక్కోసారి భుజం దాకా కూడా ఈ తిమ్మిర్లు, నొప్పులు రావటం జరుగుతుంది. కొంతకాలం తర్వాత ఇది ట్రీట్ చేసుకోకపోతే అదే చేతుల్లో పట్టు తగ్గటం ఇవి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అనేది ఎవరిలో ఎక్కువగా వస్తుంది? ఇది బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో, స్పెసిఫిక్గా ఆడవాళ్ళల్లో, థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళల్లో, షుగర్ ఉండే వాళ్ళల్లో, లేకపోతే కీళ్ళవాతం ఉండే వాళ్ళలో ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ తరచుగా చూస్తూ ఉంటాము. సో ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ని ట్రీట్ చేయటం ఎలా? మీకు ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉంటే ఇనీషియల్ స్టేజ్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటే దీనికి చాలా రిలీఫ్ దొరకటం జరుగుతుంది. తర్వాత ఈ వీక్నెస్ రావటం, పట్టు తగ్గటం కూడా లేకుండా ఉంటుంది. సో ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ సిమ్టమ్స్ మీరు గుర్తించినప్పుడు న్యూరాలజిస్ట్ దగ్గరికి వస్తే ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దాన్నే నర్వ్ కండక్షన్ స్టడీస్ అంటాం. నరాలు ఎలా పనిచేస్తున్నాయని కరెంట్ ఇచ్చి చూడటం. సో ఆ నరాల టెస్ట్ ద్వారా ఈ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ ఎంత సివియారిటీని మనం చూడగలం. ఆ సివియారిటీ బట్టి కొంత ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో ఉంటే జస్ట్ ట్రీట్మెంట్ మందులతో అండ్ రాత్రిపూట వేసుకోవటానికి రిస్ట్కి ఒక స్ప్లింట్ ఉంటుంది. ఆ స్ప్లింట్ వాడటం వల్ల చాలా రిలీఫ్ కలుగుతుంది. ఒకవేళ బాగా సివియర్గా కనుక సిమ్టమ్స్ ఉంటే ఆర్ వీక్నెస్ డెవలప్ అవుతుంటే, అంటే పట్టు తగ్గటం డెవలప్ అవుతుంటే ఒక చిన్న సర్జరీ చేయటం జరుగుతుంది. ఇది మేజర్ సర్జరీ కాదు, చాలా చిన్న సర్జరీ. నేను ఇందాక చెప్పినట్టు ఆ పట్టి ఏదైతే ఉంటుందో రిస్ట్లో, ఆ పట్టీని రిలీజ్ చేయటం జరుగుతుంది.